క్రీస్తు నామమున ఈ యొక్క గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా ఉదయకాల సమయంలో మేము శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో సంతోషంగా మీ మధ్యకు మేము పాట పాడుకుంటూ రావడం మీరందరూ కూడా విని ఉంటారు కదా. ఏం పాట పాడినామంటే, యేసు ప్రభు పిలచుచుండెన్ నూతన జీవము నీకిచ్చుటకు. యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు అమ్మా అయ్యా. ఎందుకో తెలుసా? ఆయనకేం పని లేక నిన్ను పిలిచడం లేదు. యేసు ప్రభు నీకు నూతన జీవం ఇవ్వాలని యేసు ప్రభు నిన్ను ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. ఎందుకు మాకు నూతన జీవం అంటే, ప్రియమైన సోదరి సోదరులరా, మనలో పాపం ఉంది. పాపం మానవుని ఏలుబడి చేస్తా ఉంది. పాపం యొక్క అధీనంలో మానవుడు ఉంటా ఉన్నాడు. పాపం చేత నడిపించబడుతున్నాడు. పాపం చేత ఈడవబడుతా ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది,
నువ్వు గమ్ముకుండియా, ఏమనగల నీకెట్ట తెలుసు?
నూతన జీవం నీకు ఇవ్వాలని యేసు ప్రభుల వారు ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన సోదరి సోదరుడా, మానవులమైన మనమందరం కూడా పాపాత్మలమండి. మన జన్మంతోనే మనము పాపంలో జన్మించినటువంటి వారం, పాపంలో సుఖిస్తా ఉన్నాం, పాపంలో మరణిస్తా ఉన్నాం. ఈ ఊరి వాడని ఆ ఊరి వాడని ఏ ఊరి వాడని భేదం లేదు. ప్రపంచ ప్రతి మానవుడు కూడా పాపని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. పాప జీవితంతో మనం దేవుని చూడలేం. పాప జీవితంతో స్వర్గరాజ్యంలో మనం ప్రవేశించలేం. పాప జీవితాన్ని బట్టి ఈ దినాన మానవుడు నెమ్మది లేక బతుకుతా ఉన్నాడు, శాంతి లేక బతుకుతా ఉన్నాడు, సమాధానం లేక బతుకుతా ఉన్నాడు. ఎంత సంపాదించినా మానవుని జీవితంలో తృప్తి లేదు. ఎన్ని ఇల్లు కట్టుకున్నా మానవ జీవితంలో తృప్తి లేదు. ఎన్ని యొక్క కార్లు కొన్నా మానవ జీవితంలో తృప్తి లేదు. కారణం మానవంలో ఉన్నటువంటి పాపం. ప్రియ సోదరి సోదరుడా, ఈ పాపాన్ని తీసివేయడానికి 2025 సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేము పట్టణంలో బెత్లెహేం అనే చిన్న నగరంలో యేసు ప్రభుగా ఆయన అవతరించినాడు. యేసు అంటే రక్షకుడు అండి. నిన్ను నన్ను రక్షించడానికి లోకానికి దిగి వచ్చినటువంటి రక్షకుడు. నేను ఆ పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభుల ఈ లోకానికి దిగి వచ్చారు. అనేక మంది యేసు ప్రభు దగ్గరికి వచ్చారు, స్వస్థత పొందినారు. కుంటి వ్యాధి గల వారిని, పుట్టివారిని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినారు. యేసు ప్రభు వారిని స్వస్థపరిచినాడు. దయ్యములు పట్టిన వాళ్ళని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినారు. యేసు ప్రభు దయ్యాలను వెళ్ళగొట్టినాడు. చనిపోయిన వాళ్ళని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చినారు. యేసు ప్రభు ముట్టగానే వారిలో జీవం వచ్చింది. అంత గొప్ప దేవుడు అండి. అయితే ఆయన పాపం చేయని వాడు, పాపం చేయక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడు, పాపులందరి కొరకు యేసు ప్రభు సిలువను ఎక్కినాడు. అమ్మాయ్యా, మనం తలతో ఎన్ని పాపాలు చేసినామండి, ఎన్ని చెడ్డ ఆలోచనలు చేసినాం. అందుకొరకు యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం, ఆయన చేతులలో మేకులు, ఆయన కాళ్ళలో శీలు, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. ఏ పాపం ఎరుగని యేసు ప్రభు మనందరి పాపముల కొరకు ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నిన్ను యేసు ప్రభు ప్రేమిస్తా ఉన్నాడు.
నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీలో ఉన్న పాపం తీసివేయడానికి. నీ పాపం పోవాలంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగునక చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడుగుతుంది, పవిత్రపరుస్తుంది, నీ హృదయం శుద్ధి కాబడుతుంది. ఈ లోకంలో నెమ్మది చూడగలవు, శాంతి చూడగలవు, సమాధానం చూడగలవు. అంతేకాదు, ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో యేసు క్రీస్తు ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. ఆ విధంగా కాక పాప జీవితంలో నువ్వు కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఎవ్వరు నిన్ను తప్పించలేరు, ఎవరు నిన్ను విడిపించలేరు. కనుక నీలో జీవం ఉండగానే మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి నువ్వు పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మేము మిమ్మల్ని అందరినీ బతిమాలుకుంటా ఉన్నాం. ప్రియ సోదరి సోదరులారా, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది. మారు మనసు పొంది రక్షణ సువార్తను నమ్మండి, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరందరూ కూడా పొందగలరు.